సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము గుణకర్మలు కులము రెండవ భాగము. స్త్రీ భర్తతో సహగమనము చేయుట సనాతన ధర్మము కాదు. ఈనాడు ఒక రాజకీయ నాయకుడు మరణించగా కొందరు వీరాభిమానులు ఆత్మాహుతి చేసుకొనుచున్నారు. ఇవి అన్నియు ఆత్మహత్యలు. ఇవి మహాపాపములని ఏకే చాత్మహనో జనాహ అని శృతి చెప్పుచున్నది. మానవ జన్మ ఎంతో దుర్లభము. పరమాత్మ ప్రాప్తికై ప్రయత్నించుటకు కలసి వచ్చిన అదృష్టము. అట్టి మానవ జీవితము ఒక జీవుడు సాటి జీవుని కొరకు త్యజించరాదు. ఈ జన్మలో ఎంతో ప్రేమతో అన్యోన్యముగా ఉన్న ఈ దంపతులు వెనుక జన్మమున పరమ శత్రువులై ఉండవచ్చును, రాబోవు జన్మమున పరమ శత్రువులు కావచ్చును. ఇట్లు ఆత్మహత్యయే మహాపాపము అగుచుండగా ఒక స్త్రీని బలవంతముగా భర్త యొక్క చితిలోకి త్రోయుట సాధు ప్రాణి హత్యయగును. కావున ఇట్టి మహాపాపములు సనాతన ధర్మములు కావు. ఇక పురుషులు స్త్రీల నుండి వరకట్నము గుంజుచున్నారనుట ఆధ్యాత్మికమునకు సంబంధించని విషయము. కొన్ని తరములకు ముందు కన్యాశుల్కము ఉన్నది. అనగా కన్య యొక్క తండ్రి వరుని నుండి ధనమును గుంజుకొనిడివాడు. కావున ఈ ధర్మము కాలానుగుణముగా దేశానుగుణముగా మారుచున్నది. వేదములో మనుహు పుత్రేభ్యః దాయమదాత్ అని వ్రాయబడి ఉన్నది. అనగా మనువు తన పుత్రులకు తన ఆస్తిని పంచి ఇచ్చెను అని అర్థము. ఇచ్చట పుత్ర శబ్దమునకు కుమారులు, కూతుళ్ళు అని అర్థమున్నది. కావున స్త్రీ పురుషునితో పాటు సమానమైన అధికారమును ఆస్తి యందు కలిగియే ఉన్నది. కానీ కుమారులు చేయవలసిన ప్రత్యేక విధులు కొన్ని ఉన్నవి. అవి స్త్రీలు చేయలేకపోవుట కొన్ని పరిస్థితులలో జరగవచ్చును.
అయినా అప్పుడు పుత్రికకు కొంత ధనము వచ్చును. దీనినే మనువు స్త్రీధనం అన్నాడు. ఈ స్త్రీధనము సమానమైన వాటా అగునా కాదా అనునది ఆయా కర్తవ్యముల పరిస్థితుల బట్టి మారుచుండును. ఈ స్త్రీధనమునకే వరకట్నము అని పేరు పెట్టి ఇయ్యగలిగిన వారు ఎగగొట్టుటకు ప్రయత్నించుచున్నారు. కానీ ఇవ్వలేని సజ్జనులను బాధించి గుంజుట పాపము. ఈ స్త్రీధనము కూడా ఒక్కసారిగా ఇచ్చినచో భర్త బలవంతుడై లాగుకొనవచ్చును. కావున పండగలకు పిలుచుకొని వచ్చి కొంచెము కొంచెము ఇచ్చుట కూడా కలదు. ఇట్లు చేయుటకు కారణము స్త్రీలకు శారీరక బలము లేకపోవుటయే. కానీ నేడు కొందరు స్త్రీలు కరాటే ప్రవీణులగుచున్నారు. కావున ఈ ధర్మము కాలమాన పరిస్థితులను బట్టి మారుచుండును. కొందరు న స్త్రీ స్వాతంత్ర్య మర్హతి అని మనుప్రజాపతి ఎట్లు వ్రాసినాడని నిషేధించినారు. ఆ శ్లోకము యొక్క అర్థము బాల్యమున తండ్రి వశమని, తరువాత వయస్సులో భర్త వశమని, ముసలితనమున కుమారుని వశమున ఉండవలయునే తప్ప స్త్రీకి స్వాతంత్ర్యము పనికిరాదని అర్థము. వెంటనే స్త్రీలు అణచబడిన వారని మహిళా సంఘములు నినాదములు వచ్చుచున్నవి. ఈ శ్లోకము యొక్క అంతరార్థము తెలియక అపార్థము వలన ఈ వివాదములు వచ్చుచున్నవి. ఈ శ్లోకము యొక్క సరి అయిన అర్థమేమనగా, సనాతన సాంప్రదాయము ప్రకారముగా బాల్యము నుండి స్త్రీ అనేక బంగారు ఆభరణములు ధరించుట కలదు. మరియు శరీర సౌకుమార్యము వలన దుండగులు బాధించవచ్చును. కావున స్త్రీ పురుషుని తోడు లేకుండా ఒంటరిగా ఉండరాదనియే దీని తాత్పర్యము. ఇచ్చట తండ్రి, భర్త, కుమారుడు ఆమెకు అంగరక్షకులుగా పనిచేయుచున్నారు. ప్రధానమంత్రి వచ్చినప్పుడు వెంట అంగరక్షకులు వత్తురు. ఆయన ఎటుపోయినా అంగరక్షకులు అటు వత్తురు. ఆయన కోపముతో ఏమిటిది, నాకు స్వాతంత్ర్యము లేదా అని వారిపై అరచనచో ఎట్లుండును? కావున కరాటే ఫైటింగులు నేర్చుకుని ఆత్మరక్షణ చేసుకొనగలిగినచో ఈ అంగరక్షకుల అవసరము లేదు. అదే మనుస్మృతిలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అను శ్లోకము కూడా ఉన్నదని గ్రహించవలెను. అనగా వినయము మొదలగు సత్వగుణములు కలిగిన స్త్రీలు ఎచ్చట గౌరవింపబడుదురో అచ్చట సర్వగుణ సంపన్నులైన దేవతలు ఆనందింతురు అని అర్థము. స్త్రీలకు విద్య లేదనుట సరిగాదు.
గార్గి, మైత్రేయి, సులభయోగిని మొదలగు అపార పాండిత్యము కల స్త్రీలు ఉన్నారు. శాస్త్రవాదములో గార్గి చేతిలో యాజ్ఞవల్కుడు ఓడినాడు. జ్ఞానాధిదేవతయగు సరస్వతి స్త్రీయే. సత్యభామ నరకునితో యుద్ధము చేసినది. దుర్గాదేవి శుంభనిశుంభులను, మహిషుడను మహాదైత్యులను వధించినది. రాజేశ్వరీ మాత యొక్క సింహాసనమును త్రిమూర్తులు మోయుచున్నట్లు మంత్రశాస్త్రమున వర్ణింపబడినది. కావున జ్ఞానము, ప్రేమ మొదలగు సాత్విక కళ్యాణ గుణములను బట్టియే ఉత్తమ ఉత్తమత్వము లభించుచున్నది కాని బ్రాహ్మణాది కుల భేదము చేత గాని స్త్రీ పురుషాది లింగ భేదము చేత గాని కాదని సనాతన సాంప్రదాయ ధర్మమును నడిపించు సనాతన ధర్మ సారథియగు శ్రీ గురుదత్త భగవానుడు ఘంటాపథముగా సత్యమును వ్యవస్థాపించుచున్నాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.